లంబోదరాయ నమః. శ్రీ సీతా లక్ష్మణ భరత శత్రుఘ్న హనుమత్ సమేత శ్రీ రామచంద్ర పరబ్రహ్మణే నమః. Tarani adhyathmika ఛానల్కి మీ అందరికీ స్వాగతం. ఈరోజు మనం చెప్పుకోబోయే నామం ముప్పై ఒకటవ నామం అయిన భరద్వాజ ముఖానందక రామ అనే నామం గురించి తెలుసుకుంటున్నాం. భరద్వాజ ముఖానందక రామ అంటే భరద్వాజ మహర్షి మొదలైన మునులను ఆనందపరిచిన రామ అని అర్థము. సీతారామ లక్ష్మణులు ఆ వృక్షమూలమున ప్రశాంతంగా ఆ రాత్రిని గడిపి సూర్యుడు ఉదయింపగానే సుప్రభాత వేళ ఆ ప్రదేశము నుండి బయలుదేరారు. భగీరథుని వలన భూమికి దిగివచ్చిన గంగానది, యమునా నది సంగమించే ప్రదేశమైన ప్రయాగ క్షేత్రము చేరటాని కోసం వారు దట్టమైన అడవుల మీదుగా ముందుకు సాగారు. వారు ఇంతకు ముందెప్పుడూ చూచి ఎరగని వత్సదేశమునందలి వివిధ మనోహర ప్రదేశములను, అందలి చక్కని దృశ్యములను చూస్తూ అక్కడక్కడ స్థానికుల ఆదర సత్కారములను స్వీకరిస్తూ తమ ప్రయాణములను కొనసాగించారు. వారు క్షేమంగా ప్రయాణిస్తూ మార్గమధ్యంలో బాగా పుష్పించిన వివిధములైన మహావృక్షములను తిలకిస్తూ ఉన్నారు. మధ్యాహ్నానంతరము శ్రీరాముడు సౌమిత్రితో ఇట్లన్నాడు: ఓ లక్ష్మణ, ప్రయాగ పరిసర ప్రదేశాలలో పూజ్యుడైన అగ్నిదేవుని యొక్క ధ్వజమా అనేటట్లు కనిపిస్తున్న ఆ ఎత్తైన పొగను చూడు. భరద్వాజ మహర్షి ఈ సమీపముననే ఉంటాడని నేను అనుకుంటున్నాను. మనము నిజంగానే గంగా యమున నదుల సంగమ ప్రదేశమునకు చేరితిమి. అదిగో ఆ రెండు నదీ ప్రవాహముల సంగమము వలన ఏర్పడుతున్న జలఘర్షణ శబ్దములు వినిపిస్తున్నాయి, విను. అడవులలో లభించే వస్తువులతో జీవించేవారు పగులగొట్టిన కొయ్యలు ఇదిగో చూడు కనబడుతున్నాయి. భరద్వాజాశ్రమము చెంత అట్లా నరుకబడిన వివిధ వృక్షములు దర్శనమిస్తున్నాయి. ధనుర్ధారులైన రామలక్ష్మణులు ఇట్లా మాట్లాడుకుంటూ సూర్యాస్తమయ సమయమున గంగా యమున సంగమ ప్రదేశమున గల భరద్వాజాశ్రమునకు చేరారు. ధనుర్ధారులై ఉన్న ఆ అన్నదమ్ములను చూసి ఆ ఆశ్రమ సమీపమున గల మృగములు పక్షులు భీతిల్లాయి. వారు ఒక క్షణకాలము పాటు నడిచి భరద్వాజుని చెంతకు చేరారు. భరద్వాజాశ్రమానికి చేరిన రామలక్ష్మణులు భరద్వాజ మహర్షిని దర్శింపకోరిన వారై సీతతో కలిసి ఆ మునీశ్వరునికి కొంత దూరమున నిలబడ్డారు. శిష్యుల ద్వారా తమ రాకను తెలియజేసి ఆ మహర్షి అనుమతి పొందిన తర్వాత వారు ఆ పర్ణశాలలో ప్రవేశించారు. మహాత్ముడైన ఆ భరద్వాజ మహాముని శిష్య పరివృతుడై తీవ్రమైన వ్రతదీక్షలో ఏకాగ్ర చిత్తుడై ఉన్నాడు.
తపశ్శక్తి వల్ల పొందిన దివ్య దృష్టి వలన అతడు భూత భవిష్యత్ వర్ధమానములను తెలుసుకోగలడు. సాయంకాలపు అగ్నికార్యములను నిర్వర్తించి ఉన్న ఆ మహానుభావుణ్ణి చూసి వెంటనే సీతాలక్ష్మణ సమేతుడై శ్రీరాముడు అంజలి ఘటించి ఆయనకు ప్రణమిల్లాడు. ఆ తర్వాత శ్రీరాముడు తనను గూర్చి ఆ మహర్షికి ఇట్లా తెలిపాడు. ఓ పూజ్య మహాముని, మేము దశరథ మహారాజు పుత్రులము, రామలక్ష్మణులము. ఈ సాధ్వి నా భార్య, పేరు వైదేహి, జనక మహారాజు కూతురు. ఈ ఉత్తమురాలు నన్ను అనుసరించి ఈ నిర్జన వన ప్రదేశములకు వచ్చింది. తండ్రి ఆజ్ఞను అనుసరించి వనవాస నిమిత్తమై నేను ఇట్లా వస్తుండగా చూసి నా అనుంగు తమ్ముడైన ఈ లక్ష్మణుడు నాతో రావడానికే గట్టిగా నిశ్చయించుకుని ఇట్లా నా వెంట వచ్చాడు. ఓ మహాత్మా, తండ్రి ఆదేశము ప్రకారము తపోవనముల యందు ప్రవేశింపనున్నాను. కందమూల ఫలములనే భుజిస్తూ వానప్రస్థ ధర్మములను ఆచరిస్తాము. ఆ తర్వాత ధర్మాత్ముడైన ఆ ముని ధీమంతుడు రాజకుమారుడు అయిన శ్రీరాముని మాటలను విని గోవును అర్ఘ్యజలములను తెప్పించి వారికి భక్తి శ్రద్ధలతో అతిథి సత్కారములను నెరపెను. ఆ తర్వాత మహాతపస్వి వారికి ఇంకా వనములలో లభించు వివిధములైన ఫలములతో కూడిన ఆహార పదార్థములను మధుర పానీయములను సమకూర్చెను. ఆత్మీయతతో వారికి నివాసమును ఏర్పరచెను. మృగములతో పక్షులతో మునీశ్వరులతో పరివృతుడై ఆసీనుడై ఉన్న ఆ భరద్వాజ మహాముని తన దగ్గరకు వచ్చిన శ్రీరాముణ్ణి స్వాగతపూర్వకంగా అతిథి పూజోపచారములను నిర్వహించాడు. ఆతిథ్యమును స్వీకరించి ఆసీనుడై ఉన్న శ్రీరామునితో భరద్వాజుడు ఇట్లా ధర్మవచనములను పలికాడు. ఓ కాకుత్స, ఓ రామ, ఎంతో కాలము నుండి నీ దర్శన భాగ్యము కోసం నిరీక్షిస్తూ ఉన్నాను. ఈనాటికి నీ రాకతో అది ఫలించింది. నీ యందు ఎట్టి దోషములు లేకున్నను నీవు వనవాసము చేయవలసి వచ్చినట్లు నేను విని ఉన్నాను. ఇది గంగా యమునా నదులు కలియు ప్రసిద్ధ క్షేత్రము. ఎంతో పవిత్రమైంది, మనోహరమైంది. ఈ ప్రశాంత ప్రదేశమున మీరు హాయిగా ఉండవచ్చును. రఘువంశజుడును సకల ప్రాణుల హితమును కోరెడివాడైన శ్రీరాముడు భరద్వాజ మహర్షి పలికే మాటలను విన్న తర్వాత ఆయనతో ఇలా మాట్లాడాడు. ఓ పూజ్య మహర్షి, ఇక్కడికి సమీపంలో గల కోసల దేశ పురజనులు జానపదులు నేను ఈ ఆశ్రమున ఉన్నట్లు తెలిసి సులభంగా దర్శించవచ్చును. కుతూహలంతో నన్ను సీతాదేవిని చూడాలనుకుంటారు. అందుకోసం వారు తరచుగా ఇక్కడికి వచ్చిపోతారు. కావున ఇక్కడ మేము నివసించడం యుక్తము కాదని నేను అనుకుంటున్నాను. కాబట్టి ఓ మహాత్మా, జనులకు అందుబాటులో ఉండని ఆశ్రమవాసమునకు అనువైన ఒక మంచి ప్రదేశమును గురించి ఆలోచించి మాకు తెల్పండి. సుకుమారముగా పెరిగిన ఈ జానకి అలాంటి ప్రదేశంలో హాయిగా ఉండాలి. శ్రీరాముడు యుక్తియుక్తముగా పలికిన మాటలను విని భరద్వాజ మహాముని శ్రీరాముని అభిప్రాయమునకు తగినట్లుగా ఇట్లన్నాడు. నాయనా శ్రీరామ, ఇక్కడికి పది క్రోసుల దూరంలో చిత్రకూటము అను పవిత్రమైన పర్వత ప్రదేశము కలదు. దర్శనీయమైన ఆ ప్రదేశమున మహర్షులు నివసించుచుందురు. అది మీ నివాసమునకు తగిన చోటు. అక్కడ వానరములు, కొండముచ్చులు, ఎలుగుబంట్లు తిరుగుతుంటాయి. అది గంధమాదన పర్వతంలాగా మనోహరమైనది. చిత్రకూటమున నివసిస్తూ ఉన్నంత వరకు అక్కడి వారికి పుణ్యకార్యములు లభిస్తూనే ఉంటాయి. అంటే వారు పుణ్యకార్యములనే చేస్తూ ఉంటారు. వారి మనస్సులకు పాపపు ఆలోచనలు రానే రావు. ఎంతో మంది మహర్షులు ఆ చిత్రకూటమున నివసిస్తూ వందల కొలది సంవత్సరాలు తపస్సులు చేస్తూనే ఉంటారు. ఆ ప్రదేశము చాలా పునీతమైనది. ఆ స్థల మహిమచే వారి తపస్సులు సిద్ధించినవి. అంత మాత్రమే కాదు, వారందరూ బ్రహ్మరంధ్రమును ఛేదించుకొని ఆర్చిర్మార్గము ద్వారా దివ్యధామము పొందారు. ఓ రామ, మీ ఏకాంత వాసమునకు ఆ ప్రదేశము ఎంతో అనుకూలము. అక్కడ మీరు ఎంతో సుఖంగా ఉండవచ్చు. లేకపోతే మీ వనవాసమును మాతో కలిసి ఈ ఆశ్రమములనే గడపాలి. ధర్మజ్ఞుడైన భరద్వాజ మహాముని ఇలా పలికి తనకు ప్రియమును గూర్చిన అతిథులకు, శ్రీరామునకు, సీతాదేవికి, లక్ష్మణస్వామికి చక్కని అతిథి సత్కారములతో ఉపచారములు చేశాడు. వారికి సంతృప్తి కలిగించాడు. భరద్వాజ మహర్షి, ఆయన చెంత కూర్చొని ఉన్న శ్రీరాముడు చిత్రకథా సంభాషణలు చేస్తూ ఉన్నారు. ఇంతలో ప్రశాంతమైన రాత్రి అయ్యింది. సుఖముగా పెరిగిన సీతారామ లక్ష్మణులు ప్రయాణ శ్రమచే అలసిపోయారు. అందువల్ల వారు మనోహరమైన ఆ భరద్వాజ మహర్షి ఆశ్రమమున ఆ రాత్రి సంతోషంగా గడిపారు. రాత్రి గడిచి తెల్లవారగానే నరశ్రేష్ఠుడైన శ్రీరాముడు మహా తేజస్వి అయిన భరద్వాజ మహామునిని సమీపించి ఆయనతో ఇట్లన్నాడు. సత్యశీలుడైన ఓ మహాత్మా, మీ ఆశ్రమమున ఒక రాత్రి గడిపితిమి. ఇంతకు ముందు మీరు సూచించిన ఆ ప్రదేశమునకు వెళ్ళడానికి ఇంకా మీరు మాకు అనుమతివ్వండి. ఆ రాత్రి గడిచిన తరువాత సుప్రభాత సమయమున భరద్వాజ మహర్షి శ్రీరామునితో ఇట్లన్నాడు. ఓ రామ, ఈ సమీపముననే చిత్రకూట పర్వతము కలదు. అది మధురములైన ఫలములతో కందమూలములతో ఉంటుంది. అక్కడికి వెళ్ళండి. ఓ పరాక్రమశాలి, మీరు నివసించడానికి అది ఎంతో అనుకూల ప్రదేశము. అక్కడ చక్కని నీడనిచ్చే వివిధ రకాలైన మహావృక్షములు ఉన్నాయి. ఆ ప్రదేశములో కిన్నెరులు, నాగజాతి వారు సంచరిస్తారు. నెమళ్ళు మనోహరంగా క్రేంకారములు చేస్తాయి. మహాగజములు తిరుగాడుతాయి. ఆ ప్రదేశము పవిత్రము, మనోజ్ఞము. అక్కడ కందమూల ఫలములు సమృద్ధిగా లభిస్తాయి. మీరు వాసిగాంచిన ఆ చిత్రకూట పర్వతమునకు వెళ్ళండి. ఓ రఘునందన, ఆ వన పరిసర ప్రదేశములలో ఏనుగుల సమూహాలు, లేళ్ల గుంపులు చూడముచ్చట గొలుపునట్లుగా సంచరిస్తూ మిమ్మల్ని ఆనందింపచేస్తాయి. అక్కడి పర్వత సానువులను, మందాకినీ నదీ తీరములను, ఎన్నో జలపాతములను, ఎన్నో విధాలైన గుహలను, సెలయేళ్లను మీరు దర్శింపవచ్చు. నీవు సీతాదేవి విహరించేటప్పుడు ఆ ప్రదేశము అంతా మీ మనస్సులకు ఆహ్లాదకరంగా ఉంటుంది. మంగళకరమైన ఆ పర్వతము సంతోషముతో పొంగిపోతున్న భయముల రవములతో, కోకిల స్వరములతో ప్రతిధ్వనిస్తూ ఉంటుంది. హరిణములతో, మదగజములతో, గుంపులతో ఎంతో రమణీయంగా ఉండే ఆ ఆశ్రమమునకు చేరి అక్కడ నివసించండి. భరద్వాజ మహర్షి ఆయనతో ఇట్లన్నాడు. వచ్చే వీడియోలో మరొక నామం గురించి తెలుసుకుందాం. ఈ వీడియో గురించి మీ అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో తెలియజేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Tarani adhyathmika ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. బెల్ ఐకాన్ గుర్తుపై క్లిక్ చేయండి. ఇంతవరకు ఈ వీడియో చూసినందుకు మీ అందరికీ ధన్యవాదాలు. లోకా సమస్త సుఖినో భవంతు. కృష్ణార్పణం.